Hello friends, welcome to HLNT channel. ఇవాళ బ్లాగ్ వచ్చేసి నైట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. నైట్ సీడ్స్ అన్ని నానపెట్టుకొని ఇంకా ఏంటంటే అలసందలు కూడా నానబెట్టాను. బొబ్బర్లు అంటారు కదా, అవి నానబెట్టేసి మార్నింగ్ గారెలు వేసాను. రోజు ఇడ్లీ దోశలు తినేసి బోరు కొట్టిందని ఇంకా సండే కదా, సండే స్పెషల్గా ఇంకా అలసందలు గారెలు చేశాను. వీటిని బొబ్బర్లు అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకొచ్చేసి వీటిలో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి కూడా వేస్తాను ఇందులో, టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయ అవసరం లేదు, అవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇందులో కొద్దిగా పైనుంచి కొద్దిగా ఇంకా ఆనియన్ ఫస్ట్ ఒక చెక్క వచ్చేసి అందులో వేసాను, చిన్న చిన్న ముక్కలు కోసి. ఇంకా కొంచెం నైస్గా ముక్కలు కోసేసి పైన జల్లుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఇంకా ఉప్పు ఏమన్నా కావాలంటే మీరు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసి మిక్సీ పట్టాను ఇందాక అల్లం వెల్లుల్లిలో. ఇంకా కావాలనుకుంటే మీరు పైనుంచి ఇంకా సరిపోదు అనుకుంటే పైనుంచి వేసుకొని ఇంకా ఇలా పిండి మంచిగా మెత్తగా పట్టుకోవాలి. కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా పట్టుకున్న తర్వాత పిండి మంచిగా కలుపుకొని ఇంకా మనం వడ వేసుకోవడమే, గారెలు వేసుకోవడమే. చాలా బాగుంటాయి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అందరికీ తెలిసినవే. ఇంకొకసారి అవి మనం బొబ్బర్లు కానీ అట్లా కొనుక్కొని అలానే పెడతాము. వాటిని ఎలా యూస్ చేయాలంటే ఇలా యూస్ చేయొచ్చు. కావాలంటే మీరు బొబ్బర్లు నానబెట్టినప్పుడే అందులో కొద్దిగా 1-2 టేబుల్ స్పూన్ వరకు మినపగుండ్లు కూడా వేసుకొని నానబెట్టుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. నేనైతే మామూలుగా ఈ బొబ్బర్లు వేసుకొని గారెలు అనేది వేశాను. ఇంకా వచ్చేసి మీకు ఏ గారెలు అంటే ఇష్టం అనేది తప్పకుండా కమెంట్ చేయండి. అంటే మినపగారెల, పెసర గారెల, బొబ్బర్ల గారెల, ఇంకా వచ్చేసి శనగపప్పు గారెల, ఏ గారెలు అనేది మీకు ఏ గారెలు ఇష్టం అనేది తప్పకుండా నాకు కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా మంచిగా రెడ్గా, ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, అలానే సిమ్లో పెట్టుకోవద్దు, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. ఎందుకంటే లోపల ఉన్న స్టఫ్ కూడా మంచిగా మనకి కాలాలి కాబట్టి మంచిగా, అందుకని ఇలా మంచిగా కాల్చుకొని కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఉంచుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని కారపొడితో కానీ చట్నీతో కానీ అద్దుకొని తినేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నైట్ ఇవి కొన్ని సరుకులు ఉన్న ప్యాకెట్స్ని వాటి బాక్సులలో వేస్తున్నాను. మెంతులు ఎక్కువగానే యూజ్ చేస్తాను నేను, తలకు పెట్టుకునేదానికి, ఇంకా నానబెట్టుకొని ఆ వాటర్ తాగేదానికి డైలీ అట్లా ఎక్కువగా యూజ్ చేస్తాను. ఇప్పుడు సమ్మర్ కదా, మెంతులు చలవ చేస్తుందని చెప్పేసి నైటే నీళ్ళలో నానబెట్టేసి మార్నింగ్ పిల్లలకైనా తాపించవచ్చు, మనమైనా తాగొచ్చు. అలా కూడా జుట్టు పెరగడానికి యూజ్ అవుతుంది, జుట్టుకు కానీ హెయిర్కి కానీ చాలా మంచిది. బాడీ కూడా ఇప్పుడు సమ్మర్లో డిహైడ్రేట్ అవ్వకుండా వాటర్ కంటెంట్ ఉండేలాగా మంచిగా ఉంటుంది.
ఇంకొచ్చేసి అది బిఫోర్ బ్రేక్ఫాస్టే తాగేయాలి. ఇంకా పల్లీలు ఇవన్నీ ఇంకా ఒక డబ్బాలలో పోసుకుంటున్నాను. ఇవి వచ్చేసి నాటు పల్లీలు. మామూలుగా సూపర్ మార్కెట్లో ఉండే మామూలు పల్లీల కంటే ఆర్గానిక్ పల్లీలు కొంచెం కాస్ట్లీగా ఉంటాయి. అయినా కానీ ఎక్కువగానే యూజ్ చేస్తాము. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తినేస్తాం కాబట్టి పల్లీలు కూడా ఎక్కువగానే యూజ్ చేస్తాము. ఇంకొచ్చేసి పంప్కిన్ సీడ్స్, బాదము ఇవి కూడా ఇంకా డబ్బాలలో ఫిల్ చేస్తున్నాను. ఎందుకు ఇవి డబ్బాలో పోసేది కూడా చూపిస్తున్నా అంటే మన కిచెన్లో ఉండవలసిన వస్తువులు, అంటే I mean మన ఇంగ్రీడియంట్స్ ఏమేమి హెల్తీవి, ఆ హెల్తీ అనేది మన ఇంట్లో మన కిచెన్లో ఉండాల్సిన ఇంగ్రీడియంట్స్ అవి ఉండడం వలన మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొచ్చేసి చోలే అంటాము, చనా, ఇవి కూడా అంతే చపాతీకి పూరికి ఇట్లా ఎక్కువగా యూజ్ చేస్తాను. ఒక మంత్కి వచ్చేసి 1 కిలో దాకా యూజ్ చేస్తాను. ఎప్పుడు చపాతీ చేసినా ఈ కుర్మానే ఎక్కువగా చేస్తాను, లేదా వెజిటేబుల్ కుర్మా అట్లా కొంచెం హెల్తీగా చేస్తాను. పూరికి కూడా ఇది చాలా బాగుంటుంది. ఇంకా నట్స్ వచ్చేసి ఇవి పంప్కిన్ సీడ్స్, బాదము, వాల్నట్ ఇవన్నీ మనం డైలీ తీసుకోవడం వల్ల మన డైజెషన్ సిస్టమ్, మన హెల్త్, ఇమ్యూనిటీ మంచిగా ఉండడానికి, పిల్లలకు కూడా మనకి కూడా మంచిగా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది. బాదం నానబెట్టిన తర్వాత కూడా ఆ వాటర్ ఏం పారేయాల్సిన అవసరం లేదు, ఆ వాటర్ కూడా తాగేయచ్చు మంచినీళ్ళతో నానబెట్టేసి. ఇంకొచ్చేసి ఇది కందిపప్పు, మామూలుగా పొట్టు కందిపప్పు. ఇది పొట్టు కందిపప్పు 120 రూపీస్ ఉంది, అరకిలో 120 రూపీస్ ఉంది. కానీ నేను ఒక 3 ఇయర్స్ నుంచి పొట్టు కందిపప్పే యూజ్ చేస్తున్నాను. మామూలుగా ఆకుకూర పప్పుకి, టమాటా పప్పుకి వీటికి చాలా బాగుంటుంది. సాంబారు వీటికి చేసేదానికైతే నేను మామూలు కందిపప్పు అదొక కిలో ఇదొక కిలో తీసుకుంటాను. ఇంక ఇది కొద్ది కొద్దిగా ఇట్లా యూజ్ చేస్తాను. ఆకుకూర పప్పుకి వీటికి యూజ్ చేస్తున్నాను. అది కూడా కాస్ట్ ఉన్నా కానీ టేస్ట్ వైజ్గా బాగుంటుంది. ఇంతకు ముందంతా ఊర్లల్లో పంట పండేది కంది, అందుకని మనకంత రేట్ తక్కువకి వచ్చేది. ఇప్పుడు చూసుకుంటే ఎక్కడ ఆ పంట కూడా తక్కువగా వస్తుంది కాబట్టి రేట్ ఇలా ఉంది. అయినా కానీ ఆ టేస్ట్ కోసమని ఇంకా అలా యూజ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హెయిర్కి ఒక ప్యాక్, హెయిర్ ప్యాక్ పెట్టుకోవడానికి అలోవెరా జెల్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. దానికోసమని అలోవెరాని కట్ చేస్తున్నాను. అలోవెరా కట్ చేసేది కూడా ఎందుకు చూపిస్తున్నానంటే, కట్ చేసిన తర్వాత చూసుకుంటే మనకి ఎల్లోయిష్గా ఉంటుంది ఆ పైన, దాన్ని మాత్రం అది చాలా కెమికల్, అది మాత్రం మనం ఫేస్కి కానీ హెయిర్కి కానీ స్కిన్కి ఇక్కడ దేనికి యూజ్ చేయకూడదు. అది ఎలా పోగొట్టాలి, ఎలా తర్వాత ఎలా యూజ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం రండి. ముందు హెయిర్ ప్యాక్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా చూద్దాము. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా ఇలా మంచిగా అలోవెరా కట్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకోవాలి ఫస్ట్. వాష్ చేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes ఆ వాష్ చేసిన తర్వాత పక్కన పెట్టేస్తే ఇంకా మనకి ఎల్లోగా కొద్దిగా వస్తుంది బయటికి. దాన్ని ఆ చివర్ల వరకు కట్ చేసి పెట్టేయాలి, కట్ చేసి తీసేయాలి, దాన్ని యూజ్ చేయకూడదు మనం. చూడండి, ఇలానే మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి అలోవెరాలో. చాలామంది ఎక్కువగానే యూజ్ చేస్తారు. చూడండి, ఒక 10-15 మినిట్స్ నేను పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ ఎల్లో ఇష్గా వచ్చేసింది. దాన్ని కూడా మొత్తం తీసేసి మళ్ళీ కడిగేసి ఆ చివర్లో కట్ చేసామంటే మనకి ఇంకా ఎల్లో అనేది రాదు, అంత వైట్గానే ఉంటుంది. చూడండి, అలా కట్ చేసి వాటిని పడేయాలి, యూజ్ చేయకూడదు.
ఇంకొచ్చేసి ఈ అలోవెరా జెల్ కూడా చాలామంది అలోవెరా యూస్ చేస్తారు, కానీ ఎందుకు ఇబ్బంది పడతారంటే అలోవెరా యూస్ చేయడానికి ఆ జెల్ ప్రిపేర్ చేసుకోవడానికే చాలా కష్టంగా ఉంటుంది. నేను కూడా అట్లనే ఫీల్ అవుతాను. ఆ జెల్ ఎలా తీసుకోవాలి, ఈజీ వేలో ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. చూడండి, అదొక టిప్ లాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ చివర రెండు వైపులా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో కూడా ఒక లేయర్ని మామూలుగా కట్ చేస్తాము మనం. కట్ చేసిన తర్వాత దాన్ని జెల్ని తీసేదే చాలా కష్టమైన పని. ఆ జెల్ని ఎలా తీసుకోవాలంటే ఒక దువ్వెన, మనం మామూలుగా తల దూకునే దువ్వెన ఉంటుంది కదా, ఆ దువ్వెనతో తీసేసుకోవాలి. చూడండి ఎలా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనం అటు చివర ఇటు చివర ఎల్లోది కట్ చేసాం కాబట్టి ఇంకెక్కడ ఎల్లోగా లేకుండా మంచిగా జెల్లాగే ఉంది. దాన్ని మనం దువ్వెనతో ఇలా దువ్వామంటే జెల్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం ఏమి మిక్సీ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడన్నా ఫేస్కి కానీ హెయిర్కి, మెయిన్గా హెయిర్కి అప్లై చేసుకోవాలంటే ఇలా దువ్వేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఇలా దువ్విన తర్వాత కూడా ఆ జెల్లులో కొద్దిగా ఒక 2-3 టేబుల్ స్పూన్ల పంచదార కలుపుకొని కూడా ఆ జెల్లుతో పాటు పంచదార కరిగేంత వరకు మంచిగా కలుపుకొని హెయిర్కి పెట్టుకున్నా కానీ హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ తగ్గుతుంది, డాండ్రఫ్ పోతుంది, చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా చూడండి, ఇలా దూకోవడం వల్ల జెల్లు జెల్లుగా బయటకు వచ్చేస్తుంది. మనకి మామూలుగా షాపులో దొరికే జెల్లు లాగే వస్తుంది. మనకి అట్లా గడ్డలు గడ్డలుగా రాకుండా ముక్కలు ముక్కలు కట్ చేయడం. చాలామంది ఆ గ్రీన్ది కూడా యూజ్ చేస్తారు. ఎందుకు నేను ఆ గ్రీన్ది అయితే యూజ్ చేయను. ఇట్లా వైట్ కలర్ జెల్ లాగా తీసుకొని ఇంకొకసారి మిక్సీ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే ఇలా కూడా అప్లై చేసుకోవచ్చు. అలోవెరా జెల్ బెనిఫిట్స్ చాలామందికి తెలుసుంటాయి. డాండ్రఫ్ పోవడానికి, హెయిర్ స్మూత్గా అవ్వడానికి, సిల్కీగా అవ్వడానికి, ఇంకొంచెం హెయిర్ ఫాల్ అనేది తగ్గడానికి చాలామంది రెగ్యులర్గానే యూజ్ చేస్తారు. కానీ దాంట్లో ఇంకేమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలనేది చూసేద్దాము. ఇలా జెల్ మొత్తం ప్రిపేర్ చేసుకున్నా, అలా రెండుగా కట్ చేసుకున్నా కదా రెండు ముక్కలు, వాటిని మొత్తం జెల్లుగా ప్రిపేర్ చేసుకొని ఆ జెల్లులో మెంతులు ఒక హాఫ్ కప్పు, 1 కప్పు మీ హెయిర్ లెంత్ని బట్టి మెంతులు పెరుగు వేసుకొని ఇలా ఫిల్టర్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవడమే. ఇందులో యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మెంతులు, పెరుగు, అలోవెరా జెల్. ఈ ఇంగ్రీడియంట్స్ యూస్ చేయడం వల్ల హెయిర్ ఫాల్, డాండ్రఫ్, హెయిర్ మంచిగా పెరగడానికి ఇట్లాంటివన్నీ మంచి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. ఏ ఇంగ్రీడియంట్ అయితే మీకు సెట్ అవ్వదో, కొంతమంది పెరుగు సెట్ అవ్వదు, కొంతమంది మెంతులు, అలోవెరా ఇట్లా సెట్ అవ్వని వాళ్ళు దాన్ని మైనస్ చేసేయండి. అలోవెరా సెట్ అవ్వకపోతే ఇంకా పెరుగు మెంతులు వేసుకొని పెట్టుకోండి. ఒకవేళ అలోవెరా సెట్ అవుతుంది అనుకున్నప్పుడు మెంతులు సెట్ అవ్వకపోతే అలోవెరా జెల్లో పంచదార వేసుకొని పెట్టుకోండి, హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఇంకొచ్చేసి జుట్టు కూడా షైనీగా మంచిగా గ్రోత్ అనేది బాగుంటుంది. హెయిర్ ఫాల్ అనేది లేకుండా, డాండ్రఫ్ కూడా లేకుండా మంచిగా ఉంటుంది. అలా కూడా యూస్ చేయొచ్చు. ఇంకొచ్చేసి మన ఛానల్లో చాలా మంచి packs, hair packs, hair oils ఉన్నాయి, తప్పకుండా వాచ్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను చూపించే ఈ రైస్ వచ్చేసి ఆమ్లా రైస్, అంటే ఉసిరికాయ అన్నం. ఇది మనం టిఫిన్గా కానీ, లంచ్గా కానీ, డిన్నర్గా కానీ ఎట్లయినా చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. నేను స్కూల్ ఉండేటప్పుడు ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్లో చేసి పెడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు స్కూల్ లేదు కదా, ఇంకా మామూలుగా చేసినా కానీ వాళ్ళు ఇప్పుడు అప్పుడప్పుడు చేస్తున్నాను, టిఫిన్గా కానీ డిన్నర్గా కానీ ఇట్లా చాలా ఇష్టం. తప్పకుండా ట్రై చేయండి, ఇమ్యూనిటీ అనేది మంచిగా పెరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాతింగ్ పౌడర్కి, ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూస్ చేయొచ్చు. ఈ చూపిస్తున్న 4 ఇంగ్రీడియంట్స్ని మిక్సీ చేసుకొని ఇంకా మంచిగా ఫేస్కి అప్లై చేసుకోవాలి.